ఈరోజు మధ్యాహ్నం 12 గంటలప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఏంటంటే, వాంబే కాలనీ పింక్ బిల్డింగ్, RGK pink building పక్కన ఉన్న ఒక ఓపెన్ వెల్లో 5 ఇయర్స్ బాబు ఆడుకుంటూ వెళ్ళి దాంట్లో ప్రమాదవశాత్తు పడ్డాడని చెప్పి సమాచారం వచ్చింది. దాని ప్రకారం మేమందరం వచ్చి ఈ డిఆర్ఎఫ్, ఫైర్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్ వీళ్ళందరినీ పిలిచి అప్పటి నుంచి కూడా వాటర్ ఎత్తడానికి ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే బావి డెప్త్ చాలా ఎక్కువ ఉంది, లోతు 25-30 ఫీట్ ఉన్నట్టుంది. ఒకప్పుడు అగ్రికల్చర్ వెల్ అది. వెడల్పు కూడా చాలా ఉంది, నా 40 ఫీట్ ఉంది. సో ఒకరిద్దరు స్విమ్మర్స్ దింపి వెతికిపిచ్చి చూసాం. ఆ విధంగా మునిగిపోయిన బాబు అయితే ఇంకా ట్రేస్ కాలేదు. తర్వాత ఇప్పుడు ఆ వాటర్ అన్ని కూడా బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నాం. ఫైర్ ఇంజన్, డిఆర్ఎఫ్ వాళ్ళ వెహికల్, మరి హైడ్రా వాళ్ళ వెహికల్ కూడా వచ్చింది. ఒక రెండు సెపరేట్ ప్రైవేట్ ఇంజన్స్ పెట్టి ఈ వాటర్ అన్ని బయటకు తీస్తున్నాం. ఇంకొక 2-3 అవర్స్లో వాటర్ వెళ్ళిపోతాయి. అప్పుడు ఫైనల్గా దీన్ని ఫైండ్ అవుట్ చేసి ఏం జరిగిందని చెప్పి ఎంక్వైరీ చేస్తాం.